హాయ్ అండి, welcome back to my channel N R Y family vlogs. ఈ రోజు వీడియో ఏంటిదంటే మేము కొబ్బరి తొక్కు చేస్తున్నామండి. అది ఎట్లా చేస్తారో ఇప్పుడు చూపిస్తా చూడండి. ముందుగా ఒక కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ముందుగా కొబ్బరి చట్నీకి ఏమేమి అవసరం ఉంటాయో అన్ని చూపిస్తానండి. కొద్దిగా జీలకర్ర తీసుకోవాలి, కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, అలాగే కొంచెం కరివేపాకు తీసుకోవాలి. కొంచెం ఎక్కువనే శనగపప్పు తీసుకోవాలండి. ఆ శనగపప్పును శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక కడాయి పెట్టి అది వేడయ్యాక కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఎండిన మిరపకాయలు వేసుకోవాలి. ఎండిన మిరపకాయలు వేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎండిన మిరపకాయలు వేయంగానే పప్పు వేసాం కదా, ఇవి రెండు మంచిగా వేగిపోతాయండి ఒకసారి వేసినా గానీ. శనగపప్పు మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు మంచిగా కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకున్నప్పుడు చిటపటలాడుతుందంటే కొంచెం దూరం జరగాలి, కొంచెం దూరం ఉండి కలుపుకోవాలండి. ఈ కరివేపాకు కూడా మంచిగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇది తాలింపు అండి. ఈ తాలింపును పక్కన పెట్టుకోవాలి. కడాయిలో నుంచి తాలింపు తీసిన తర్వాత కొద్దిగా ఆయిల్ మిగిలిందండి. అదే ఆయిల్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న జీలకర్రను వేసుకోవాలి. అది మంచిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను అందులో వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా ప్రాసెస్ చిన్న మంట మీద చేసుకోవాలండి. మొత్తం అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇదంతా మంచిగా వేగాలండి. మంచిగా వేగిందండి కొబ్బరి కూడా. స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మొత్తం మంచిగా చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక మిక్సీ తీసుకొని అందులో కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయలు వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి చట్నీ చేసుకోండి, చాలా బాగుంటది. మేము ఎప్పుడైనా కొబ్బరి చట్నీ చేసామంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని నొక్కండి. బెల్ నొక్కడం వల్ల మేము చేసిన వీడియోస్ అన్ని మీకు వస్తాయి.
మొత్తం మిక్సీకి పట్టుకున్నాడు అయిపోయిందండి. మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపును ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన కొబ్బరి చట్నీ రెడీ. ఈ కొబ్బరి చట్నీను చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మాకైతే చాలా బాగా నచ్చింది, చాలా రుచిగా కూడా ఉంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
Thank you for watching.